పల్వంచ మండల అధ్యక్షులు మరియు సర్పంచ్ నారాయణ గౌడ్ గారు.
స్టార్ట్ చేయకండి. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అక్కడికి చేరిపోయారు. నేనేమో కొంచెం ఫిబ్రవరి ఫస్ట్ ప్రోగ్రామ్ అది మోర్తాడ, దాని తర్వాత భీమ్గల్, తర్వాత ఆర్మూర్. ఇప్పుడు మేము
Number one zero eight Glamour బండి.
ప్రెస్ మిత్రులకు, electronic, print media and web channel సోదరులకు బతుకమ్మ మరియు అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ మో గూడెం శ్రీనివాస్ గారు, ఇక వారంలో కామారెడ్డిలో ఒక సంఘటన జరిగింది. దాన్ని ఖండిస్తూ ఆ సంఘటన విషయంలో పేర్లు చెప్పకూడదని సుప్రీంకోర్టు అండ్ పాక్సో ఈ చట్ట ప్రకారంగా ఒక ఆరు సంవత్సరాల బాలిక మీద ఫిజికల్ డైరెక్టర్గా ఉన్న ఒక వ్యక్తి, కొందరు రేప్ అంటున్నారు, కొందరు లైంగిక వేదిక అంటున్నారు, సెక్సువల్ హరాస్మెంట్ అంటున్నారు. ఏది జరిగినా first I congratulate the Kamareddy police. Immediately action తీసుకొని ఎవరు కంప్లైంట్ చేయకుండా, ఎవరు ధర్నా చేయకుండా, ఎవరు ప్రొటెస్ట్ చేయకుండా వాళ్ళే వాళ్ళ దృష్టికి చైల్డ్ అండ్ ప్రొటెక్షన్ వాళ్ళు తీసుకురాగానే యాజ్ పర్ the చట్ట ప్రకారంగా వాళ్ళు యాక్షన్ తీసుకున్నందుకు నేను వాళ్ళకు అభినందిస్తున్నాను. దాని తర్వాత సెకండ్ ఇన్సిడెంట్, ఒక ఆరు సంవత్సరాల బాలిక మీద పోయిందని మా మా మీడియా సోదరులకు ధన్యవాదాలు. ఒకసారి ఆలోచన చేయండి మీరు కూడా. స్కోరింగ్ స్టార్ట్ అయిపోయింది. ఒకటి రేప్ అని వేస్తున్నారు, ఒకటి దాన్ని బట్టి సోషల్ మీడియా కొంత సోదరులు అతని మీద ఏదో జరిగిపోయిందని విద్యార్థి సంఘాలు, నాకు నైట్లో కూడా కొన్ని విద్యార్థుల సంఘాలు ఫోన్ చేస్తే, వద్దు బాబు, పోలీస్ పని పోలీస్ అయిపోయింది కదా, మీరు ఏమన్నా కావాలంటే పోలీస్ ఎస్పీ దగ్గర మీరు డిస్కషన్ చేయండి, కానీ మీరు పోకండి. కొందరు నా మాట అయిన ఆగిండ్రు, కొంతమంది ఇతర కొన్ని ఆర్గనైజేషన్స్ మన కంట్రోల్లో లేరు, వాళ్ళు పోయి ప్రొటెస్ట్ చేసినారు.
ఈ ఎట్లా అయిపోయింది అంటే సోషల్ మీడియాలో పిల్ల చనిపోయిందని కొంత వార్తలు రాసి రకరకాల వార్తలతో హైపైర్ అయిపోయినారు. అరే అట్లెట్లా అవుతుంది ఇది? ఆ స్కూల్ మేనేజ్మెంట్ కూడా పిల్లలకు తక్షణమే పిల్లలకు తీసుకుపోండి అంటే వాళ్ళు అందరు పిల్లలకు సురక్షితంగా ఇంటికి తీసుకుపోవాలని హైపర్ అయ్యి వాళ్ళు ఉరికి వచ్చినారు. దాంతో ఒక జీవదాని స్కూల్ దగ్గర పెద్ద జనాభా మొబిలైజేషన్ అయిపోయింది. అది ఎవరు కంట్రోల్లో లేకుండా వెళ్ళిపోయినారు. ఇటు చూస్తే అమ్మాయి చనిపోయింది అని ఉంది, ఒక చూస్తే రేప్ అని వస్తున్నది, ఒక దిక్కు నుంచి పేరెంట్స్ వచ్చి తీసుకుపోని వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ గంద గందరగోళంలో ఉద్రేకత వచ్చింది. లోపల కొంతమంది లోపల స్కూల్కి వెళ్ళిపోయినారు. పోలీసు ఎంత కంట్రోల్ చేసినా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి పోలీస్ లాఠీచార్జ్ చేసినారు. అంతవరకే కరెక్ట్. తర్వాత ఈ మాబ్లో కొంతమంది పిల్లలు, యూత్ మన రాళ్లతో పోలీస్ మీద అటాక్ చేయడం, దానివల్ల కామారెడ్డి సిఐ చంద్రశేఖర్కు తలకాయ మీద తలిగి ఆరు కుట్లు పడడం, దాని తర్వాత ఇంకో ఎస్ఐ ముస్లిం క్యా నామ్ high
Rajaram
Azharuddin,
S I Rajaram Azharuddin Rajaram head constable
head constable Azharuddin S I, head constable Rajaram
Azharuddin S I S I Rajaram
S I S I Rajaram Azharuddin వల్ల ఒక కాలు ఇరిగిపోయింది, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు.
Azharuddin.
వీళ్ళకందరికీ దెబ్బలు తగిలింది. దాన్ని కూడా నేను ఖండిస్తున్నాను. ఈ ఈ ఘటనలో పాల్గొన్న కెమెరాలో ఉన్న వాళ్ళు ఎవరున్నా చట్టపరంగా చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలా. అలాగే కొంతమంది అక్కడ పేరెంట్స్ పిల్లలు తీసుకొచ్చినందుకు కెమెరాలో వచ్చినా కూడా అయ్యో కెమెరాలో కనిపిస్తున్నావు కానీ అని కేసులు చేయకుండా అది కూడా చేయాలి. వీళ్ళు ఏ టైంకు వాళ్ళకు మెసేజ్ వచ్చింది, ఏ టైంకు వాళ్ళు ఇంటి నుంచి బయలుదేరి అక్కడ స్థలానికి వచ్చినారు, కోఇన్సిడెంట్ అయిపోయింది. కొంతమంది ప్రొటెస్ట్ ఎందుకు వచ్చారు, కొంతమంది వాళ్ళ పిల్లలకు తీసుకుపోయేందుకు స్కూల్ మేనేజ్మెంటే వాళ్ళకు రెండు పిల్లలు తీసుకుపోమని చెప్పినందుకు అక్కడ కోఇన్సిడెంట్ అయిపోయింది. అది పరిశీలించి అమాయకులకు అందరినీ పోలీస్ తక్షణమే ఇన్నోసెంట్స్ ఉన్న వాళ్ళకు ఒకవేళ తొందరపాట్లు కేసు ఎఫ్ఐఆర్ ఉన్నా అది తీసేయాలని నేను ఎస్పీ గారికి అండ్ ఐజీ గారికి కూడా రిక్వెస్ట్ చేసినాను.
నేను వాళ్ళకు కూడా యాజ్ ఎ గవర్నమెంట్ అడ్వైజర్గా నా అడ్వైజ్ ఉంది, ఇన్నోసెంట్ పీపుల్కి ఏమీ కావద్దు, వాళ్ళను తక్షణమే ఆ కేసెస్ నుంచి వాళ్ళు హైపర్గా ఉన్నారు, అయ్యో మా మీద కేసులు అవుతున్నాయని పోలీస్ ఒక సమావేశం ఏర్పాటు చేసి పెద్దలతో యువకులతో, మరి బాబు ఈ ఈ కెమెరాస్లో వచ్చినారు కానీ ఇది నేరం చేస్తున్నది ఉంది, ఇది నేరం చేయకుండా మీరు మీ పిల్లలకు తీసుకొచ్చేందుకున్నారు, వేరువేరుగా చేసి వాళ్ళను వదిలేయాలని పోలీసుకు నేను రిక్వెస్ట్ చేస్తూ, ఏది ఏది జరిగినా Kamareddy is very peace and communal harmony. కానీ ఇది కమ్యూనల్ అయితే కాదు, ఎందుకంటే అందరు పాల్గొన్నారు దీంట్లో. ఏబీవీపీ కూడా పాల్గొన్నది, కాంగ్రెస్ వాళ్ళు కూడా పాల్గొన్నారు.